ఇదే మనకు అంతే తప్ప రూల్ అట్లుంది కాబట్టి దాని ప్రకారం మనం పోదాం అనడానికి మనం కూర్చోవాలి. సో మనకు కన్వీనియంట్, మనకు అనుకూలంగా అవతలోడు ఆటలు సాగకుండా చేసేటట్టు ఆ రూల్ని ఎట్లా ఇది చేసుకోవాలి, అవసరమైతే దాని వరకు ఎంతవరకు ఫైట్ చేయాలి అనేది మనం నేర్చుకున్నాం. కాదేమో రూల్ కాదేమో మనకెందుకని వెనక్కు తగ్గేవాడైతే వద్దు మనకు.
పోనీ ఒక పని చేయి sajjala, అమాయకులైన పార్టీ కార్యకర్తలు ఎందుకు చెప్పు బలి చేయడం? నీకు కొడుకున్నాడు కదా పిల్ల sajjala, ఆడిని పంపించు. వాడు ఎలానో పనికి మళ్ళీ వాగుడే వాగుతుంటాడు, వాడు రూల్స్ ను ఫాలో అవ్వడు, రెగ్యులేషన్స్ ఫాలో అవ్వడు, రాజ్యాంగాన్ని ఫాలో అవ్వడు. నిన్ను జగన్ రెడ్డినే కదా వాడు ఫాలో అయ్యేది. అటువంటి ఒక పనికి మనల్ని పంపించారనుకో, వాడు రెచ్చిపోతాడు, కౌంటింగ్ ప్రశాంతంగా జరగనివ్వడు, అక్కడ ఉన్న పోలీసులు మక్కెలు కొట్టి పంపిస్తారు బయటికి, సరిపోద్ది కదా. అమాయకులైన పార్టీ కార్యకర్తలు చెప్పి ఇంకా ఎందుకు రెచ్చగొడతావు? ఈ రోజు ycp పార్టీ ఓడిపోతుంది, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు, మీ పార్టీ ఓడిపోతుందన్న సంగతి మీకు తెలుసు. ఈరోజు ఆ ఓటమిని అంగీకరించక, ఆ ఓటమిని తీసుకోలేక ఇంకా కార్యకర్తలు కనీసం ఏజెంట్లు కూడా కూర్చోడానికి రారేమో అని భయంతో రెచ్చగొడుతున్నారు మీరు. ఇంకా రూల్స్ ని రెగ్యులేషన్స్ ని ఫాలో అయ్యాలైతే నాకు అవసరం లేదు, వాదించాలా, వాగ్వాదాలు చేయాలా, అవసరమైతే గొడవలు పెట్టుకోండి, కౌంటింగ్ ని మాత్రం ప్రశాంతంగా జరగనివ్వమాకండి. ప్రజల నిర్ణయం ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నారు, ఓట్ల రూపంలో వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు వెల్లడించారు. అక్కడ ప్రశాంతంగా కౌంటింగ్ జరగనివ్వు. నీ పనికి మళ్ళా సలహాలు ఇచ్చి, సచ్చు సలహాలు ఇచ్చి ఇప్పటికే రాష్ట్రాన్ని సంకనాకి ఇచ్చావు. ఈ చివరి మూమెంట్ లో, ఈ కౌంటింగ్ మూమెంట్ లో ఏమైనా కేసులు పడితే నువ్వు పట్టుకొస్తావురా బయటికాలని? వాళ్ళ జీవితాలు నాశనం అవ్వవా? ఇవేనా నేర్పించాల్సింది? సిగ్గులేని మాటలన్నీ మాట్లాడుతున్నావు, సిగ్గులేనోడా? నువ్వు పోవు కదా ఎలా, నువ్వు ఏజెంట్గా నీ కొడుకుని ఎలా పంపించావు కదా, నీ నాయకుడిని ఎలా పంపించావు కదా. ఈరోజు అమాయకులైన పార్టీ జెండా మోసే కార్యకర్తలు ఎందుకురా బలి చేస్తారు? కాబట్టి ycp కార్యకర్తలకు కూడా sajjala లాంటి మాటలు నమ్మితే అడుక్కు తినిపోతారు. ఇప్పటికే రాష్ట్రాన్ని సంగనాకి ఇచ్చాడు ఈడు. ఈడి మాటలేని మీరు అక్కడ వేరు రెచ్చిపోయి గొడవలు సృష్టించుకుంటే కేసులు అయితే మాత్రం బయటికి వెళ్ళారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు ప్రజలు తమ నిర్ణయాన్ని తీసుకున్నారు, ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయి, ప్రశాంతంగా కౌంటింగ్ జరగనివ్వండి. ఈరోజు ఒకళ్ళు గెలుస్తున్నారు అంటే ఆ గెలిచిన వాళ్ళ వల్ల రాష్ట్రం సంతోషంగా ఉండాలన్న నిర్ణయాన్ని మీరు కూడా ఒప్పుకొని ప్రశాంతంగా కౌంటింగ్ జరగనివ్వండి. కానీ పనికిమాల sajjala గారి మాటలు వినకండి.